టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో వరుస విజయాలతో దూసుకుపోతున్న టీమిండియా మరో ఆసక్తికరమైన పోరుకు సిద్ధమైంది. గ్రూప్ ఏలో భాగంగా బుధవారం న్యూయార్క్లోని నాసా కౌంటీ స్టేడియం వేదికగా అమెరికాతో టీమిండియా అమీతుమీ తేల్చుకోనుంది. ఐర్లాండ్, పాకిస్తాన్పై విజయం సాధించిన టీమిండియా రెట్టింపు ఉత్సాహంతో బరిలోకి దిగుతుండగా, యూఎస్ఏ కూడా పాకిస్తాన్, కెనడాను ఓడించి మరో సంచలన విజయాన్ని నమోదు చేయాలనే ఉత్సాహంతో ఉంది. ఇక తొలి రెండు మ్యాచ్లు ఒకే కాంబినేషన్లో బరిలోకి దిగిన టీమిండియా అమెరికా పోరులో తుది జట్టులో ఒక మార్పు చేసే అవకాశం ఉంది. స్పెషలిస్ట్ బ్యాటర్లుగా సంజు శాంసన్, యశస్వి జైస్వాల్లో ఒకరిని అవకాశం ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. దీనికోసం పాకిస్తాన్తో దారుణంగా విఫలమైన శివమ్ దూబేపై వేటు వేయనుంది. అతను ఆడిన రెండు మ్యాచ్ల్లో అటు బ్యాటింగ్తో ఇటు బౌలింగ్తో రాణించలేకపోయాడు. ఈ క్రమంలో అతన్ని పక్కన పెట్టి స్పెషలిస్ట్ బ్యాటర్లుగా యశస్వి జైస్వాల్, సంజు శాంసన్లో ఒకరిని తుది జట్టులో తీసుకోవాలని టీం మేనేజ్మెంట్ భావిస్తుంది. ఇక మొత్తంగా యూఎస్ఏతో తలపడే టీమిండియా ప్లేయింగ్ లెవెన్ ఇలా ఉండనుంది. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ లేదా సంజు శాంసన్, సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, హార్దిక్ పాండ్యా, అర్ష్దీప్ సింగ్, అక్షర్ పటేల్, జస్ప్రీత్ బుమ్రా, మొహమ్మద్ సిరాజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.